నమస్తే అందరికీ, welcome to our channel. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న మోని పాప birthday vlog చూసేసేయండి. మార్నింగ్ అయితే వెళ్ళేసి బల్కంపేటలో బోనాలు ఎక్కించేసి వచ్చినాము. ఇంకా ఇంటికి వచ్చినాక మా అక్క వంట చేసి మా బావ వాళ్ళ నాయనమ్మ తాతకైతే నైవేద్యం పెడుతుంది. మేము ఏదైనా శుభకార్యం చేసే ముందు దేవుని ఆశీర్వాదంతో పాటు పితృదేవతలను కూడా కొలుస్తామన్నమాట. వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటాము. అండ్ మా అక్క అయితే పిల్లలు పుట్టాలని చెప్పేసి పితృదేవతలకు కూడా మొక్కుకుందనమాట. అంటే మా బావ వాళ్ళ నానమ్మ సమాధి దగ్గరికి వెళ్ళేసి మొక్కేసి వచ్చింది. అండ్ వాళ్ళకి రెగ్యులర్గా నైవేద్యాలు పెడతా ఉంటుందన్నమాట. ఎవ్రీ టైం అయితే నాన్ వెజ్ తోటి పెడుతుంది, కానీ ఈరోజు మాత్రం వెజ్ తోటి పెట్టేసింది అనమాట. ఇంకా అమ్మమ్మ తాతకి నైవేద్యం పెట్టినాక మేము కూడా తింటున్నాము. అప్పటికి 2 కావస్తుంది. ఇక 3:30 లేదా 4 గంటల కన్నా తయారైదాము, జల్దీ తయారైతే కొన్ని ఫొటోస్ అన్నా దిగొచ్చు కదా అనేసి అనుకున్నాము. ఎంత ప్రీ ప్లాన్ చేసుకున్నా టైం అనేది గడిచిపోతూనే ఉంటుంది. అండ్ చిన్న పాపతో కదా, అంటే మోని పాపను కూడా తయారు చేయాలి కదా, అసలు అయ్యే టైమే అయిందనమాట. నేను మా అక్క అయితే మరీ మరీ అనుకున్నాము జల్దీ తయారైదాం సోని అనేసి నేను చెప్పిన. మా అక్క కూడా జల్దీ తయారైదామే, ఫోటోలు గిట్ట దిగొచ్చు, నువ్వు వీడియో కూడా తీసుకుంటావు కదా అది ఇది అనేసి అన్నది. ఇంకా కానీ అసలు టైం ఎట్లా గడిచిపోయిందో తెలియదు. ఆ వాన పడడం వల్ల మొత్తం డిస్ట్రాక్ట్ అయిపోయిందనమాట. ఇక్కడైతే అన్నం తినేస్తున్నాం. ఫస్ట్ జానుకు పెట్టించింది. నేను గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత శారీ చేంజ్ చేసేసుకున్నాను అనమాట. జర్ర ఒరుగుదాం అనుకున్నా, ఎందుకంటే ముందు రోజు రాత్రి కూడా ఆల్మోస్ట్ 1:30 1:45కి పడుకున్నాం మేము. ఇంకా ఒరుగుదాం అనుకున్నా, ఆలోపు మా అక్క అన్నం తినమన్నది. ఇంకా తినేసిన, జరసేపు మోని పాపతో ఆడుకుంటున్నా అనమాట. బయటనేమో ఫుల్ వాన పడుతుంది. మా అక్కకి ఏమంటే పట్టు చీరలు అంతగా కట్టుకోనికే రాదు ప్రాపర్గా. మా అక్క వాళ్ళ ఫ్రెండ్ బాను కట్టించింది మా అక్కకైతే. ఇంకా ఎంత జల్దీ రెడీ అయిదాం అనుకున్నాం, కానీ లేటే అయింది. అండ్ ఫైనల్గా మా అక్క అయితే ఇట్లా రెడీ అయిపోయింది చూడండి. రెడీ అయ్యి దేవుడి దగ్గర అయితే దీపం పెడుతుంది. మా అక్క అయితే ఈ శారీలో నాకు తెగ నచ్చేసింది. ఇట్లాంటి కలర్ దాని దగ్గర లేదనమాట. ఫస్ట్ టైం ట్రై చేసింది ఈ కలరు, మస్తు సెట్ అయింది మా అక్కకి. బానుయే జుట్టేసింది, ఆ హెయిర్ యాక్సెసరీస్ అవన్నీ బానువే పెట్టింది. ఇంకా ఫేస్కి మేకప్ కొంచెం మినిమల్ మేకప్ వేసింది మా అత్త అంతే. మా అక్క రెడీ అయ్యేటప్పుడు నేను వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే వాన జర తక్కువైన ఉండే అనమాట. నేను పార్లర్కి పోయినా. యాక్చువల్లీ ఏమంటే నేను నా ఎంగేజ్మెంట్కి వేసుకున్నదే లెహంగా వేసుకుని ఉంటా అనమాట. అప్పుడు ఎట్లయినా జడ వేసుకున్నాం కదా, ఇప్పుడు జర హెయిర్ లీవ్ చేసి రోల్ చేసుకుందాం, కింద హెయిర్ అంతా కర్లీ హెయిర్ లెక్క చేసుకుందాం అన్నట్టు పోయినా. ఏడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఒక్క పార్లర్ చక్కగా ఉంటే ఒట్టు. తిరిగి తిరిగి నాకైతే యాస్టకు వచ్చేసింది. ఇంకా మా తమ్ముడు బండి వేసుకొని ఎక్కడెక్కడనో తిప్పి లాస్ట్కి ఒక దగ్గర తీసుకెళ్ళిండు. కానీ ఆమెమో నీ హెయిర్ రఫ్ ఉంది, నీకు రోల్ కాదు, అయినా కానీ ఉండట్లేదు నీ హెయిర్, జస్ట్ స్ట్రైట్నింగ్ చేసుకో అనేసి అన్నది. నాకైతే అస్సలు డిస్సాటిస్ఫైడ్ ఉండే అనమాట నేను ఆ రోజైతే. అండ్ మా అత్త వచ్చేసింది కదా, ఇంకా ఆమె అయితే మోని పాపకు కూడా రెడీ చేస్తుంది. ఫస్ట్ మా అక్కని రెడీ చేసేసిర్రు, నెక్స్ట్ మోని పాపని జర్ర నిద్రపుచ్చి ఆమెకి రెడీ చేస్తున్నారనమాట. ఎందుకంటే మెలకువ ఉంటే అవన్నీ బొమ్మలు దిద్దనీయది, అది చేయనీయది కదా.
అట్లా అని చెప్పేసి జర్ర డ్రెస్ వేసుకున్నాక మిల్క్ ఫీడ్ చేసి పడుకోబెట్టేసింది. తర్వాత మోని పాపను కూడా రెడీ చేసేసింది. నేను చూసిండ్రా ఇట్లా రెడీ అయినా అనమాట. యాక్చువల్లీ నేను పార్లర్కి వెళ్ళింది ఎందుకంటే ఆ హెయిర్ కింద రోల్ చేయించుకోనికే. రోల్ చేసేసి వాళ్ళు సెట్టింగ్ స్ప్రే కొట్టేస్తారు, ఇంకా వాటిలోనే ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేసినట్టు ఉంటుందని పోయినా. ఇంకా ఆమెకు చేయరాకనో నిజంగానే నా హెయిర్ అంత చండాలంగా ఉందో తెలియదు కానీ మొత్తానికి ఇట్లా స్ట్రైట్నింగ్ చేసి పంపించేసి 250 తీసుకున్నారనమాట. నాకైతే మస్తు కోపం వచ్చింది, ఏమనలేదు. అప్పుడు దాకా ఆమెకు ఫోన్పే కొట్టి ఇంటికి వచ్చేసినాము. ఇక మోని పాప కూడా నిద్ర లేచింది, శివయ్య దగ్గర మొక్కిపించిన తనకి. ఇంకా అప్పటికి మా బావ కూడా తొందర పెడుతున్నాడు అనమాట, ఎల్లండి ఇంకెప్పుడు వెళ్తాడని. ఆల్మోస్ట్ టైం 7:40 కావస్తుండే అనమాట. ఫస్ట్ అయితే నేను, మా అక్క, బావ, మోని పాప, జాను వెళ్ళిపోయినాం అనమాట. బయట చూసిండ్రా అసలు ఎంత వాన పడుతుంది, గింత వాన పడుతుంది అని అస్సలు అనుకోలే. ఎందుకంటే మధ్యలో కొద్దిసేపు ఆగిందనమాట వర్షము, ఆగిపోతుందిలే అనేసి అనుకున్నా కానీ మళ్ళా స్టార్ట్ అయింది. ఫంక్షన్కి ఎవరన్నా వస్తారా రారా, ఫుడ్ అంతా మిగిలిపోతుందా, అయ్యో తెల్లారితే వరలక్ష్మి వ్రతం ఎవరు నాన్ వెజ్ తినరు అని నేను మా అక్క అనుకున్నాము. కానీ కొంచెం ఫుడ్ కూడా మిగలలేదనమాట. అండ్ ఇక్కడైతే స్టార్ట్ అయిపోయినాం. ట్రాఫిక్ అయితే బీభత్సవంగా ఉండే. ఆ సుచిత్ర రోడ్లో అయితే అబ్బా కార్ అసలు కదలలేదనమాట. కొద్దిసేపు అయితే ట్రాఫిక్లో అట్లాగే స్టక్ అయిపోయింది. And finally we reached our destination. ఇక్కడే అనమాట మోనిపాప బర్త్డే. ఇంకా ఫ్లెక్సీ ఇప్పుడు కడుతున్నారు, అదే దీన్ని ఫ్లెక్సీ అంటారా బ్యానర్ అంటారా, ఇది అప్పుడు సెట్ చేస్తుండే. అండ్ ఫైనల్గా తీసుకొచ్చి బయట ఇట్లా పెట్టిండ్రు. మోనిపాప బర్త్డే అయితే బ్యాంక్వెట్ హాల్లో చేసిండు మా బావ. ఇక్కడ అయితే సెల్లార్లో లిఫ్ట్ ఉండే. ఫస్ట్ మా అక్క, బావ, మోనిపాప వెళ్ళిపోయారు. తర్వాత నేను జాను వెళ్తున్నాం. అద్దం కనిపిస్తే నేను ఊకోను కదా, వీడియో తీసిన అనమాట, సెల్ఫీ వీడియో. అండ్ లోపలికి రాగానే ఈ డెకరేషన్ చూసి నాకు ఆ ఫస్ట్ నా ఐసైట్ ఆ మోని పాప ఫోటో మీద పడ్డది. అసలు ఎంత బాగుంది నా బిడ్డే అనిపించింది నాకైతే, మస్తు అంటే మస్తు నచ్చేసింది. ఏ మాటకు ఆ మాట మా బావ అయితే అరేంజ్మెంట్స్ ఇరుగ్గా తీసిండు అసలు. సూపర్ అంటే సూపరు. మా ఫ్యామిలీలో అయితే ఎవ్వరిది ఇంత పెద్దగా ఇంత గ్రాండ్గా కాలేదు బర్త్డే. అసలు కేక అనమాట. ఆ మిడిల్లో ఫోటో ఉంది చూసిండ్రా, అసలు అది ఎంత బాగొచ్చింది. మేము ఫోటోషూట్లో చేయించుంటాం కదా, ఫోటోషూట్ అప్పుడు తీయించినాం కదా ఫొటోస్, ఆ ఫొటోస్ అనమాట. నేను ఆల్రెడీ ఈ ఫోటోషూట్ బ్లాగ్ కూడా పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో వీడియో ఉంది, చూసేసేయండి. ఈ కలర్ ఫ్రాక్ కూడా మోని పాపకు మస్తు సెట్ అయిందనమాట, బాగుండే. అండ్ ఇక్కడ డెకరేషన్ దగ్గర ఏమంటే ఆ లైట్లు డిఫరెంట్ డిఫరెంట్వి చేంజ్ అవుతూ ఉన్నాయి కదా, సో that అట్లా లుక్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తుంది. అండ్ ఫోటోగ్రాఫర్ వాళ్ళు కూడా అప్పటికి వచ్చేసిండ్రు, మేడం ఫొటోస్ తీసేద్దాం పాపయి, మళ్ళీ ఏడుస్తుంది, మళ్ళీ నిద్ర పోతారు పిల్లలు, కోఆపరేట్ చేయరు కదా, తీసేద్దాం ఫొటోస్ అనేసి చెప్పిండు. సో అందుకని చెప్పి మా అక్క మోని పాప అయితే ఫస్ట్ ఫొటోస్ దిగుతుండ్రు. ఈమె ఫస్ట్ సింగిల్గా తీసిండు అనమాట కొన్ని ఫొటోస్ అయితే. మన మోని పాప ఒక్కతే కూర్చోదు కదా సెల్ఫ్గా, సో అందుకని పట్టుకొని కూర్చోబెట్టింది మా అక్క.
ఫస్ట్ అయితే తీసిండు మోని పాప కొన్ని. ఈ లంగా జాకెట్లో ఉన్నప్పుడైతే బాగానే తీసిండు, ఆమె కూడా కంఫర్టే ఫీల్ అయింది. నేను చూసిండ్రా వెనక కూర్చొని తనని పట్టుకున్నా. అయితే ఫోటోగ్రాఫర్ చెప్పిండు అనమాట అట్లా కూర్చొని పట్టుకోమని చెప్పి. ఇంకొంచెం లోపలికి జరగాల్సింది నేను, నాకు తెలియలేదు, అట్లా మొత్తం సైడ్కి వచ్చేసిన అని ఇప్పుడు తెలుస్తుంది. చూడండి మోనిపాప ఎంత ముద్దుగా నవ్వుతుంది. అన్నట్టు మన మోనిపాప ఎట్లుంది, ఆమెకి లంగా జాకెట్ సెట్ అయిందా, మా అక్క ఎట్లుంది, కమెంట్ చేసేసేయండి. బయట అయితే బీభత్సంగా వర్షం పడుతుంది, అందుకే ఇంకా ఎవరు రాలేరు. ఆటోలు క్యాబ్లు ఏం బుక్ అవుతలేవు అనమాట. అండ్ ఇక్కడనేమో టెంపరీగా టాటూ లాగా వేస్తున్నారనమాట, అదే పెయింటింగ్ లాగా వేస్తున్నారు చేతుల మీద. జాను అయితే వేయించుకుంటుంది. అండ్ ఇక్కడనేమో మా అక్కయ్య మోనిపాపయ్య కొన్ని పిక్స్ తీస్తున్నారనమాట. యాక్చువల్లీ ఏమంటే వెనక లైటింగ్ వలన ఏమో కానీ మా అక్కది ఇంకా మోనిపాప డ్రెస్ డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది. యాక్చువల్లీ అయితే ఇది grey and peacock green colour అనమాట. కాకపోతే ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి. మరి నా ఫోన్లో ఇట్లా పడిందా ఏమో కానీ ఇప్పుడు నేను ఎడిటింగ్ చేస్తున్నప్పుడు చూసినా కదా, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది నాకైతే కలరు. అండ్ మోని పాప తోటి కొన్ని స్టిల్స్ పెట్టించిండు అనమాట, ఇట్లా కిస్ చేయండి, ఇట్లా ఎత్తుకోండి, అది ఇది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇంకా మా అక్క అయితే కొన్ని ఫొటోస్ దిగింది ఇక్కడ. ఈ మధ్యలో మనం గొలుసులు వేసుకుంటే కూడా అవేంటో టేపులు లాంటివి దొరుకుతున్నాయి, అవి పెట్టేసుకుంటే ఏమంటే కదలకుండా ఉంటాయంట గొలుసులు కూడా. మా అక్కయ్య ఊరికే ఆ గొలుసులు కదులుతూ ఉన్నాయి, ఉల్టా పోతూ ఉన్నాయి, అటు ఇటు జరుగుతూ ఉన్నాయి అనమాట మెడలు వేసుకున్న గొలుసులు. అండ్ ఇక మా బావ కూడా వచ్చిండు. ముగ్గురు అయితే ఫొటోస్ తీస్తున్నారనమాట. మా అక్క, బావ, మోని పాప కాంబో డ్రెస్సెస్ చెప్పినా కదా సిమిలర్ ఉన్నాయన్నమాట. సేమ్ ఫ్యాబ్రిక్ తోటి వాళ్ళు డిజైన్ చేసిండ్రు. అంటే మా బావకు అది కుర్తా లాగా చేసిండ్రు కదా, పైన కోట్ ఏమో సేమ్ అక్క మోని పాపకి మ్యాచ్ అయ్యేటట్టు అదే ఫ్యాబ్రిక్ అనుకోండి, సేమ్ ఫ్యాబ్రిక్ తోటి డిజైన్ చేసి ఇచ్చిండ్రు. చాలా బాగుండే. ముగ్గురువి దించినాక ఇంకొన్ని ఫొటోస్ ఏమో మా అక్కయ్య బాబాయ్ కూడా తీసిండ్రు అనమాట. నేను మా అక్క కూడా కొన్ని పిక్స్ దిగినాము మోని పాపని పెట్టుకొని, మోని పాపని ఎత్తుకొని సారీ. ఇంకా మోని పాప చూడండి నోట్లో చేయి పెట్టేసుకుంటుంది, తీయమంటే అస్సలు తీస్తలేదు. బాగా ఇరిటేట్ అయిపోయింది దావత్ రోజు కూడా. ఇప్పుడు స్టార్టింగ్ అన్నా కొంచెం మంచిగా ఉంది కదా, తర్వాత అయితే మస్తు ఏడ్చిందనమాట, గట్టి గట్టిగా ఏడ్చింది. నేను మా అక్క అయితే సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాము. కలర్ అయితే మా అక్క శారీది ఇట్లా ఉంది చూడండి, ఇక్కడ మంచిగా కనిపిస్తుంది ఈ వీడియోలో. అండ్ ఇక్కడ కొన్ని ఫుడ్ ఐటమ్స్ పెట్టిండ్రనమాట, పాప్కార్న్, చాక్లెట్ ఫౌంటైన్. ఈ పీచ్ మిఠాయి అయితే మా అక్కకి ఎంత ఇష్టమో నాకేమో ఆ చాక్లెట్ ఫౌంటైన్ది ఇష్టము. బ్రెడ్ని మంచిగా చాక్లెట్లో డిప్ చేసి ఇస్తారు కదా, నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఇది బయట అయితే కాస్ట్లీ ఉంటుంది, 35 రూపాయలు ఉంటుంది. మాల్స్లలో అయితే ఇంకా అది ఎక్కువ ఉంటుంది. ఇంకా నేనేమనుకున్నా అంటే ఇది చూడంగానే 2, 3 అన్నా తింటా అనుకున్నా, కానీ ఒక్కటి తినేసరికి చాలా అనిపించింది. టేస్ట్ అయితే బాగుండే అనమాట. నాకు తెలిసిన ఆ పాప వచ్చింది, మల్లేశ్వర అక్క వాళ్ళ కూతురు, తనని పిలుస్తున్నా అనమాట తినుమని. తను అక్కడే కూర్చుని పోయింది, ఏం టేస్ట్ చేస్తలే, ఏం తింటలేదు అని చెప్పేసి. అండ్ మా జాను అయితే పీచ్ మిఠాయి ట్రై చేసింది. అండ్ ఇక్కడ చూడండి మిక్కీ మౌస్లు వచ్చినాయి. అసలు వీటిని చూస్తే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది. నాకు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇష్టం అనమాట, అందుకే షేక్ హ్యాండ్ ఇస్తున్నా. యాక్చువల్లీ ఈ మిక్కీ మౌస్ లోపల మా తమ్ముని ఏజ్ అంత ఉన్నా అనమాట. వాళ్ళు వేసుకున్రు ఈ వేషము. అంటే నేను పోయేటప్పుడు వాళ్ళే చెప్పిండ్రు, నేను రిటర్న్ గిఫ్ట్లు ఇస్తుంటే, అక్క మేము అక్క మిక్కీ మౌస్ వేసుకున్నాం కదా మేము అంటే వాళ్ళిద్దరికి కూడా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చుంటే అనమాట. అప్పుడు తెలిసింది మిక్కీ మౌస్ వేషం వేసుకొని పాపం ఎట్లా తిరుగుతున్నారు అటు ఇటు. అండ్ అక్కడ మోని పాప రావడానికి అనమాట ఆ కార్ అక్కడ తీసుకొచ్చి పెట్టిండ్రు చూడండి. మా బావ ఫాగ్ ఎంట్రీ ప్లాన్ చేసిండు అనమాట. అండ్ ఇక్కడ మిక్కీ మౌస్లకు షేక్ హ్యాండ్ ఇస్తున్నాం మేము. మోని పాప ఏమో కానీ నేనైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోయినా తన బర్త్డేలో ఆ అరేంజ్మెంట్స్ అన్నీ చూసి. మా అక్క అయితే మోని పాపకు కొంచెం తినిపిస్తుంది అనమాట. ఇంటి దగ్గర నుంచి ఉగ్గు తీసుకొచ్చుకుని మేము. ఇంకా అప్పటికి జర లేట్ అయిపోతుంది తినిపిద్దాం అన్నట్టు తినిపిస్తుంది. అండ్ ఇక్కడైతే రోజ్ మిల్క్ కూడా పోసిండ్రు welcome drink లాగా. నాకు రోజ్ మిల్క్ అంటే మస్తు ఇష్టం. అండ్ ఫుడ్ ఏమేమైంది వీడియో తీసుకుందాం అని వస్తే అన్నీ ఖాళీ ఉన్నాయన్నమాట. అంటే ఇంకా అప్పటికి ఫుడ్ ప్రిపేర్ కాలేదు. మా తమ్ముని వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిర్రు చూడండి. పాపం ఈ పిల్లలు సైదాబాద్ నుంచి, అంటే మేము ఉండే దగ్గర నుంచి ఈడికి వచ్చిండ్రు. మస్తు దూరము, ఇంకా ఫుల్ వాన పడుతుంటే పిల్లలు బండి మీద వచ్చిండ్రు. అండ్ మా ఆయన కూడా వచ్చేసిండు. అందుకని మా ఆయనతోటి కూడా ఒక సెల్ఫీ వీడియో తీసుకున్నా. మోనిపాప పాపడి బిళ్ళ ఊడిపోయింది, ఇప్పుడు చూస్తున్నా నేను వీడియోలో. అండ్ ఇక్కడ ఇది ఎంట్రన్స్ డోర్ అనమాట. ఇక్కడ మంచిగా వస్తుంది వెనక గ్రీన్ కలర్గా అని చెప్పి నేను మా అక్క మోనిపాప జరన్ని ఫోటోలు దిగినాం అనమాట. అట్లనే వీడియో కూడా తీసుకున్నాము. బాయ్ చెప్పు అంటున్నా. అండ్ మా అత్త రితిష మణికంఠ వీళ్ళందరూ తయారయ్యి వచ్చేసింది చూడండి. మా అత్త మంచిగా రెడీ అయింది కదా, నాకు నచ్చింది తన లుక్ కూడా. అండ్ మోని పాపని ఎత్తుకొని కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ దిగినాం అనమాట. యాక్చువల్లీ ఏమంటే మణికంఠ మా అత్త వాళ్ళకి ఆటోలు క్యాబ్లు ఏం బుక్ కాలేదు. మా అక్క వాళ్ళ ఇంటి పక్కన ఉంటారు కదా దివ్య వాళ్ళు, వాళ్ళు వస్తుంటే ఇంకా వాళ్ళ కార్లో అత్త అండ్ రితిష ఇద్దరు వచ్చిండ్రు అనమాట. ఇంకా మణికంఠ అయితే పాపం బండి మీద వచ్చిండు. మణికంఠ ఎంత తడిచిపోయిండంటే అంత తడిచిపోయిండు. ఇంకా మణికంఠ కూడా ఎత్తుకొని 2-3 ఫోటోలు దిగిండు. అయితే ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేయనీకే తీసుకొచ్చినాం అనమాట. యాక్చువల్లీ 2 అవుట్ఫిట్స్ ఉన్నాయి మోని పాపకి. ఫస్ట్ అయితే లంగా జాకెట్, తర్వాత ఒక ఫ్రాక్ అనమాట. మా తమ్ముడు అంటుండు ఎందుకు పిల్లని ఇబ్బంది పెడుతుర్రు రెండు రెండు ఫ్రాక్లు ఇప్పి అనేసి మొహం అట్లా పెట్టుకుండు మా తమ్ముడు. ఫోటోగ్రాఫర్ ఏమన్నాడంటే పాపకి 2 అవుట్ఫిట్స్ ఉన్నాయండి అంటే అందులో ఆల్రెడీ ఫొటోస్ తీసేసినాక డ్రెస్ చేంజ్ చేసుకొని రమ్మన్నారు. సో డ్రెస్ చేంజ్ చేయించుకొని అయితే వచ్చేసినాము. ఇంకా కేక్ కటింగ్ అది ఉంటుంది కదా, అందుకని ఇంకా ఫ్రాక్ వేసేసినాం అనమాట. అంటే మేమేమనుకున్నామంటే ఇంకా 2 ఫ్రాకులు కూడా తెచ్చుకున్నాము, అందులో కూడా దించుదాం అనుకున్నాం. కానీ మోని పాప కోఆపరేట్ చేయలేదు, ఏడ్చిందనమాట. పిల్లలు ఇరిటేట్ అయిపోతారు కదా ఊకేనే. ఇంకోటి ఏమంటే ఇంట్లో మనం ముగ్గురం నలుగురం ఉంటాం, ఒకటేసారి అంతమందిని చూసి కూడా తను కొంచెం అన్కంఫర్ట్ ఫీల్ అయిందో ఏమో కానీ బాగా ఏడ్చింది అనమాట. ఆ రోజైతే మస్తు ఏడ్చింది మోని పాప, విపరీతంగా ఏడ్చింది. ఈవెన్ నా దగ్గరికి కూడా రాలేదు, మా అక్క తానే ఉందన్నమాట. ఇంకా జరసేపు బావ ఎత్తుకుండు, అక్క ఎత్తుకుంది, ఇద్దరు ఎత్తుకున్నారు. అండ్ ఈ సెకండ్ అవుట్ఫిట్లో కూడా కొన్ని అతను ఫొటోస్ తీసిండు అనమాట. మోని పాప అసలు నవ్వట్లేదు, సీరియస్గా మొహం పెడుతుంది. ఫొటోస్లలో అన్నిట్లల్లో కోపంగా ఇట్లా మొహం పెట్టుకున్నట్టు వస్తున్నాయి ఫొటోస్ అన్నీ. ఇప్పుడు కూడా వీడియోలో కూడా చూడండి అసలు ఎంత కోపంగా ఉంది ఆమె, అస్సలు అంటే అసలు నవ్వుతలేదు. ఇంకా రితిష వచ్చిందిగా, రితిష మస్తు నవ్విపించింది. తనని స్మైల్ చేపించడానికే మ్యాక్స్ ట్రై చేసింది రితిష, మణికంఠ అందరూ.
ఇక నేను ఫ్రాక్ సెట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఫ్రాక్ అయితే చాలా బాగుంది. కింద మొత్తం పూలు అనమాట. ఇట్లా అదేమంటారు బార్బీ ఫ్రాక్, బార్బీ ఫ్రాక్ అంటాం కదా, అట్లాగే ఉంది. ఇంకా చూడండి, ఇంక ఏడిపే స్టార్ట్ చేసింది ఏకంగా. ఎంత ఏడుస్తుంది చూడండి పాపం. మా అక్క పట్టుకొని కూర్చుంది. తను కూర్చోలేకపోతుందని చెప్పి వెనక మా అక్క పట్టుకుంది. తర్వాత కార్ తీసుకొచ్చినాం. ఇక దాని మీద ఎక్కించి ఎన్ని ఫోటోలను తీస్తామని చెప్పి ఆడ నుంచి కార్ పట్టుకొచ్చినాము. కార్ మీద కూర్చోబెట్టి కూడా కొన్ని ఫొటోస్ తీసిండు. ఇంకా రితిష వచ్చింది కదా, నవ్వుతుంది చూడండి. ఆమెకు ఆటోమేటిక్గా స్మైల్ వస్తుంది రితిష వస్తే. మా తమ్ముడు కూడా అబ్బా బాగా తనని నవ్వుపియనికి మస్తు ట్రై చేసిండు. మా తమ్ముడు అయితే పచ్చి ముద్ద అయిపోయిండు ఆ రోజు. వాడు షర్ట్ అంతా వాంది పచ్చిగా ఉండే అనమాట. అదొకటి ఏసీ హాల్, వానికి చలంటే చలి పెడుతుంది. దెబ్బకి మా అందరికీ సర్దయిందనమాట తెల్లారి. మోనిషాకు కూడా విపరీతంగా సర్దయినుండే అనమాట. ఈ కార్లో ఉన్న పిక్స్ అయితే మంచిగానే వచ్చినాయి, ఎందుకంటే స్మైల్ చేసింది మంచిగా. ఇంకా తర్వాత మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసింది అనమాట. ఇంక ఎత్తుకొని తిప్పింది మా అక్క. అయితే నేను ఎన్నెన్నో అనుకున్నా, ఏదైనా రీల్స్ చేపియాలి మా అక్కతోటి మోని పాపతోటి అనేసి అనుకున్నా, కానీ ఏది కుదరలేదు. ఇంకోటి ఏమంటే మా అక్కది మొత్తం శారీ లుక్ ఒక్కసారన్నా వీడియో ఇట్లా తీసామనుకున్నా, అసలు ఏమైందో ఏమో ఆ రోజు అస్సలు నాకు ఏం గుర్తు కూడా లేదు. నార్మల్గా ఇట్లా వ్లాగే షూట్ చేసిన అంతే. ఇంకా రితిష మళ్ళీ వచ్చి కొద్దిసేపు నవ్విపిస్తుంది. ఇంకేమంటే సెల్ఫ్గా నించునే పిల్లలైతే ఇంకొన్ని పిక్స్ ఎక్కువ వస్తాయి, ఈమె నించోలేకపోతుంది కదా అట్లని చెప్పి మ్యాక్స్ ఆయన బాగానే తీసిండు ఆడికి ఫొటోస్. ఇద్దరు తీసిండ్రు చూసిండ్రు, ఒక ఆయన వీడియోగ్రాఫర్, ఇంకో ఆయన ఫోటోగ్రాఫర్. అప్పటికి బాగానే తీసిండు. అక్కడ సైడ్ బెలూన్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా కూర్చోబెట్టి కొన్ని తీసిండు అనమాట. ఈలోపు కేక్ కూడా వచ్చేసింది. ఇంకా కేక్ అయితే అక్కడ పెడుతున్నారు. ఇంకా నెక్స్ట్ ఏమంటే ఫాగ్ ఎంట్రీ ప్లాన్ చేసిండ్రు కదా, అదొకటి ఉందన్నమాట. బాను వచ్చింది చూడండి, తనే అనమాట మా అక్కకి శారీ కట్టించింది. గ్రీన్ కలర్ శారీ కట్టుకొని వస్తుంది అక్కడ నుంచి తనే బాను. వాళ్ళు కూడా అసలు ఎంత కష్టపడి వచ్చిండ్రు, వాళ్ళకు కూడా ఆటోలు క్యాబ్లు ఏం బుక్ కాలేవంట. రెయిన్ కోట్ వేసుకొని మరీ బండి మీద వచ్చింది, రాకపోతే మా అక్క అలుగుతుందని చెప్పి రెయిన్ కోట్ వేసుకొని మరీ వచ్చిందంట. మామూలు వర్షం కాదండి అసలు, టూ మచ్ వర్షం ఉండే అనమాట. అదేందో కానీ మోని పాప బర్త్డే ముందు రోజు పడలేదు, తర్వాత రోజు పడలేదు. తర్వాత రోజు కొంచెము ఇట్లా పడేటట్టు క్లౌడీ క్లౌడీగా ఉండే కానీ వాన అయితే పడలేదు. మోని పాప బర్త్డే రోజే విపరీతంగా వర్షం పడింది. Thank God మంచిగా హాల్లో చేసినాం కాబట్టి సరిపోయింది. నార్మల్గా ఇంటి ముంగట చేస్తే అయితే బిస్కెట్ అయిపోతుండే, అంతలా పడింది వాన.
అర్థం కాని వాళ్ళని చప్పట్లు కొట్టమన్నా. ఎవరు బిజీలో వాళ్ళు చాలా అంటే చాలా అద్భుతంగా బిజీగా మాట్లాడతారు. లేడీస్ ఎక్కువగా ఉన్నారు, జెంట్స్ తక్కువగా వచ్చారు. కారణం ఏంటండి? మేకప్ పోతుంది ఇక్కడే ఉన్నారా? అదైతే ఏం లేదు కదా. సరే, మీ అందరిని చూస్తే ఒక చిన్న క్వశ్చన్ అడగాలనిపిస్తుంది. సో లేడీస్ చాలా అద్భుతంగా
ఈయన మెజిషియన్ అనమాట. ఇంకా మ్యాజిక్ షో స్టార్ట్ చేసిండు. పిల్లలందరినీ ఫ్రంట్ రోలో కూర్చోమన్నాడు. ఇంకా మ్యాజిక్ షో అయితే స్టార్ట్ చేసేసిండు. యాక్చువల్లీ ఏమంటే మా బావ డీజే పెట్టిపించిండు. మోని పాప డ్యాన్సులు బాగా ఆడుతుంది అనమాట. పాటలు ఏమన్నా గట్టిగా వినిపిస్తే మంచిగా ఆడుతుంది. అండ్ రితిషా కూడా ఏదన్నా డ్యాన్స్ చేద్దాం అనుకుంది, తనకు వచ్చు అనమాట కొన్ని క్లాసికల్ డ్యాన్స్లు అవి ఇవి. కాకపోతే ఏమంటే ఇక్కడ సౌండ్ సిస్టమ్ పనిచేయలేదు. డీజే ఉంది కానీ ఆ సౌండ్ అనేది వస్తలేదనమాట. ఈయన వచ్చినప్పుడు మ్యాజిక్ చేసేటప్పుడు బాగానే పనిచేసింది. అండ్ ఈయన చేసేది చూడండి ఇక్కడ డిస్ప్లే అవుతుంది లైవ్లో. కాకపోతే ఏమంటే ఈయన మ్యాజిక్ షో ఆపేసినప్పటి నుంచి అసలు సౌండ్ సిస్టమే పనిచేస్తలేదు, అసలు పాటలు ఏం రానే రాలేదు. మా రితిష కూడా డ్యాన్స్ వేద్దాం అనుకుందనమాట. తనకు వచ్చు కదా క్లాసికల్ కూడా వచ్చు, ఇంకోటి ఏమంటే సినిమా పాటల మీద కూడా ఆడుతుంది. పాపం పిల్ల డ్యాన్స్ ఆడదాం అనుకుంటే ఈ సౌండ్ సిస్టమే రాలేదనమాట అక్కడ. ఈయన మ్యాజిక్లు అయితే మస్తు చేసిండు. పిల్లలందరినీ ఫ్రంట్ రోలో కూర్చోబెట్టిండు కదా, ఒక్కొక్కరిని పిలిచి ఒక్కొక్కరి చేత ఒక్కొక్కరు చేయించిండు అనమాట. అంటే ఆయననే చేసిండు, జస్ట్ పిల్లల్ని అని పిలిచిండు అనమాట ఒక్కొక్కరిని. ఇక్కడ చూడండి ఫ్లవర్ తోటి మ్యాజిక్ చేస్తుండు, భలే చేసిండు. నాకు కూడా చిన్నప్పటి నుంచి మ్యాజిక్లు అంటే మస్తు ఇష్టం. నేనైతే కన్నార్పకుండా చూసిన, ఫస్ట్ రోలో వచ్చి కూర్చొని అసలు ఏం ట్రిక్ యూస్ చేస్తుండు ఈయన, ఏం చేస్తుండు అంతలాగా అని చెప్పేసి ఎంత కనిపెట్టాలని చూసినా కానీ అసలు కనిపెట్టలేము. ఏదో ట్రిక్ అయితే ఉంటుంది సంథింగ్. చూడండి ఒక్క పువ్వుతోటి ఇన్ని పువ్వులు తీసిండు, కానీ ఆయన ఏం చేసిండో అస్సలు కనిపెట్టలేకపోయినాం. నేను జాను ఫ్రంట్ రోలోకి వచ్చి కూర్చున్నాం అనమాట. ఇక్కడ మ్యాజిక్ షో జరుగుతుంటే welcome drinks and starters కింద పన్నీర్ టిక్కా ఇంకా చికెన్ కబాబ్లు అవన్నీ తీసుకొచ్చి ఇచ్చిండ్రు. కానీ మేము లాస్ట్కి తిందాంలే అని అనుకున్నాం, ఆలోపు ఆ స్టార్టర్సే అయిపోయినాయి. నాకు రోజ్ మిల్క్ అంటే ఎంత ఇష్టమో ఒక్క బుక్క కూడా తాగలేకపోయినా, అంటే మిగలలేవన్నమాట. అండ్ ఈయనైతే మ్యాజిక్లు సూపర్గా చేసిండు. అండ్ ఇంకొంచెం వీడియో కూడా ఉంది, లెంత్ అయిపోతుంది అని చెప్పి మొత్తం ఇందులో పెట్టలేను, నెక్స్ట్ పార్ట్లో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for.